హాయ్ అండి, welcome to G P cooking vlogs. నేను ఇవాళ మ్యాకరోనీ పాస్తా చేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న పిల్లలకైతే నెలలో ఒక్కసారైనా ఇలా చేసి పెట్టాలండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా? ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ వేసానండి. ఒకసారి నీళ్ళల్లో ఉప్పు కరిగేలాగా కలుపుకోవాలి. అలానే ఒక స్పూన్ నూనెను కూడా వేసుకోవాలి. ఇలా నూనెను వేసుకోవటం వల్ల పాస్తా అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల వరకు పాస్తా చేస్తున్నాను. నీళ్ళల్లోకి పాస్తా వేసిన తర్వాత ఇలా ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఒకదానికి ఒకటి అంటుకుపోతుంది. ఈజీగా ఐదు నిమిషాల్లోనే ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఉడికిపోయింది. ఒకసారి ఉడికిందో లేదో పట్టుకొని చూడండి. ఇక్కడైతే నైంటీ పర్సెంట్ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాస్తాని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. చూసారు కదండి, నీళ్ళల్లో నూనెను వేసుకొని పాస్తాను ఉడికించడం వల్ల విడివిడిగా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. అలానే మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్కలు, అలానే రెండు లేదా మూడు వెల్లుల్లిని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మీడియం సైజు క్యారెట్ని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, అలానే కొంచెం పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల వరకు టమాటా సాస్ కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. అలానే సగం స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకొని వీటంతటిని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి.
ఇలా వీటన్నింటినీ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వండి.
చూసారు కదా, బాగా ఫ్రై అయిన తర్వాత మ్యాకరోనీ పాస్తాని కూడా కడాయిలోకి వేసుకొని ఒకసారి ఉప్పు కారం మ్యాకరోనీకి బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాల వరకు వీటంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీరను చల్లుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుంటే
వేడి వేడిగా మ్యాక్రోనీ పాస్తా రెడీ అయిపోయిందండి.
అసలే వర్షాలు పడుతున్నాయి కదా అని స్కూల్కి హాలిడే ఇస్తే అదేం విచిత్రమోనండి, ఆ రోజే వర్షం పడదు. మరి పిల్లలు ఇంట్లో ఉంటే అల్లరి మామూలుగా ఉంటుందా చెప్పండి? వాళ్ళని కొంచెం కూల్ చేయాలంటే ఇలా సింపుల్ రెసిపీస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.